విశాఖ ఉక్కుని అడ్డికి పావుషేరు లెక్క అడ్డగోలుగా అమ్మేస్తుంటే ఆపగలిగే దమ్ము లేదు. అధికారంలోకి రావటానికి ఉపయోగపడిన sugali Preethi కేసులో ఆ ఆడబిడ్డకి న్యాయం చేసే తెలివి లేదు. అయినా ఈ రెండింటి నుంచి జనాల దృష్టి మళ్లించాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లే ప్రయత్నం చేయాలి. దానికోసమే నిన్నటిదాకా మొన్నటిదాకా సంవత్సర కాలంగా గుర్తురాని రిషికొండ ప్యాలెస్లో Pawan Kalyan సందర్శన అనే ఒక డ్రామా క్రియేట్ చేసి ఈ రెండింటి నుంచి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేయాలి. మరి దృష్టి మళ్లించే ప్రయత్నంలో Pawan Kalyan సఫలమైందా? మరి ఏం జరిగింది అనేది ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. లోతైన విశ్లేషణ చేసే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో యాడ్స్ ఇవ్వాలంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే, సంవత్సర కాలంగా పవన్ కళ్యాణ్కి గుర్తురాని ఏంటి రిషికొండ ప్యాలెస్, అది ఏపీ టూరిజంలో భాగంగా, ఏపీ టూరిజాన్ని డెవలప్ చేయడంలో భాగంగా నిర్మించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆస్తి అది. కానీ దాన్ని ఏమని చేసిర్రు? జగన్మోహన్ రెడ్డి తన రాజభవనం కట్టుకోవడానికి కొండను తవ్వుతున్నాడు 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 అని పచ్చ మీడియాల పొద్దటి నుంచి రాత్రి దాకా ఊదరగొట్టి ఊదరగొట్టి సావగొట్టినాక ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే అది ప్రభుత్వ ఆస్తి అని డైరెక్ట్ Pawan Kalyan అంటున్నాడు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణే చెప్తున్నాడు ఏమని, రిషికొండ ప్యాలెస్ అనేది అది ప్యాలెస్ కాదు, ప్రభుత్వ ఆస్తి, అది ఏపీ టూరిజం యొక్క ఆస్తి అని చెప్పి ఒప్పుకోక తప్పలే, ఎందుకంటే అదే నిజం కదా. ఒప్పుకున్నారు, అయిపోయింది. అయితే సడన్గా ఈ డ్రామా ఎందుకు క్రియేట్ చేసిండ్రు అంటే జనాలు అడ్డగోలుగా తిడుతున్నారు. ఒక విషయంలో కాదు, రెండు విషయాలలో కాదు. విశాఖ ఉక్కుని అడ్డగోలుగా అమ్ముతుంటే నరేంద్ర మోడీ, వీళ్ళతో పొత్తులో ఉన్న నరేంద్ర మోడీ, కూటమితో పొత్తులో ఉన్న నరేంద్ర మోడీ గారు అడ్డగోలుగా అడ్డికి పావుషేరు లెక్క ఆంధ్రుల హక్కైన విశాఖ ఉక్కుని అమ్మి పాడదొబ్బుతుంటే ఒక్క మాట అసలు ఆపగలిగే ప్రయత్నం, ఆపే ధైర్యం ఏదీ లేదు, సప్పుడు చేస్తలేరు. వాస్తవానికి Chandrababu Naidu గారు వద్దు అని అంటే నరేంద్ర మోడీ గారు ఊకుంటారు. విశాఖ ఉక్కుని అమ్మకండి, వెనక్కి తగ్గండి అని చెప్పగలిగే పవర్ ఇప్పుడు Chandrababu Naidu గారి చేతిలో ఉంది. ఎందుకు? Chandrababu Naidu గారు చిటికేస్తే మోడీ ప్రభుత్వం కూలిపోతుంది. అయినా కూడా సప్పుడు చేస్తలేరు, అయినా కూడా బానిసత్వమే చేస్తూ ఉన్నారు. సో విశాఖ ఉక్కుని అమ్ముతున్నారు, దాన్ని ఆపే దమ్ము లేదు, దాని గురించి జనాలు మాట్లాడుకోవద్దు అంటే ఏం చేయాలి? ఒకటి పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2 ఏంటి? sugali Preethi 5 సంవత్సరాలు 2017లో ఆ అమ్మాయిని చంపేసినప్పుడు మాట్లాడకుండా 2 సంవత్సరాలు Chandrababu Naidu కోసం మౌనంగా ఉండి 2019 నుండి 24 దాకా అరిగిపోయిన రీల్ లెక్క కొన్ని వందల వేల సార్లు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని సావగొట్టి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం ఆ కేసు ఫైల్ మీదనే సంతకం చేస్తా అని Pawan Kalyan చెప్పిండు. ఇప్పుడు సుగాలి ప్రీతికి న్యాయం చేసే దమ్ము నా దగ్గర లేదు అని డైరెక్టే చెప్తున్నాడు. ఆ అమ్మాయికి న్యాయం చేయడం నాకు శాత కాదు అని డైరెక్ట్ ఒప్పుకుంటున్నాడు. ఇన్ఫ్యాక్ట్ అధికారంలో ఉండి కూడా ఏమీ శాత కాదు నాకు అని చెప్తున్నాడు. అధికారంలో లేనప్పుడే ఆ అమ్మాయి కేసు ఈ ప్రపంచానికి తెలిసిందే నా వల్ల అని చెప్పిన పోటు మనగాడు ఇప్పుడు అధికారం తన చేతిలో ఉన్నా కూడా ఆ అమ్మాయికి న్యాయం చేయడం నాకు శాత కాదు అని చేతులు ఎత్తేసిండు. జనాలు ఊరుకుంటారు. ఆంధ్రప్రదేశ్ జనాలు బట్టలు చింపుతారు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఉతుకుడు మామూలు ఉతుకుడు కాదు అది. ఉతికిన పద్ధతిలో ఉతకకుండా ఒక్కొక్కడు ఉతికి ఉతికి ఆరి పాడదొబ్బుతున్నారు. భయమైంది. సడన్గా ఏం చేయాలి? ఈ రెండింటి నుంచి దృష్టి మళ్లించాలి జనాలది. అప్పుడు ఏం చేయాలి? సంవత్సర కాలంగా గుర్తుకు రాని రిషికొండ ప్యాలెస్ గుర్తొచ్చింది. ఏ విషయం ఏదైనా జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లాలి. ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా బురద జల్లాలి. గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఇప్పుడేం చేస్తున్నారా నాయన అంటే గత ప్రభుత్వం, అంతకు మించి మనకేది శాత కాదు. పోయిండు సినిమాటిక్గా మంచి సినిమాటిక్ ఎఫెక్ట్ కెమెరాసు మైకులు పెట్టుకొని పోయిండు. అది న్యాచురల్గా పోయినట్టు లేదు. అయితే దరిద్రం ఏంటంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తా చూడండి, పవన్ కళ్యాణ్కి ఆ రిషికొండ ప్యాలెస్లో ఉన్న ఫాల్ సీలింగ్ ఏదైతే ఉంటుంది కదా, ఫాల్ సీలింగ్, అది Pawan Kalyan ఫ్యాన్ ఉన్నట్టుంది. పవన్ కళ్యాణ్కి మంచి డైహార్డ్ అభిమాని ఉన్నట్టుంది. అందుకే ఏం చేసింది, Pawan Kalyan వత్తాండు అని తెలివంగానే ఆ ఫాల్ సీలింగ్ కింద పడ్డది. Pawan Kalyan తోటి ఫోటో దిగాలనుకున్నది వాస్తవానికి. అందుకే ఇప్పుడు నా నెత్తి మీద ఫాల్ సీలింగ్ ఉంది, అది ఊసిపోతే ఎడబడాలి, నా నెత్తి మీదనే పడాలి కదా. కానీ అది ఏం చేసింది, ఓ 10 అడుగుల దూరంలో పడ్డది. నా నెత్తి మీద ఉన్న ఫాల్ సీలింగ్ కూలిపోయి 10 అడుగుల దూరంలో పడ్డది. పాపం న్యూటన్ మళ్ళా బతికొచ్చి మళ్ళా ఊరేసుకొని మళ్ళా చచ్చిపోతాడు. ఎందుకంటే ఇలాంటి ఫార్ములా అసలు ప్రపంచ సైన్స్ చరిత్రలో ఎవనికి అర్థం కాని అద్భుతం అది. కానీ పాపం ఫాల్ సీలింగ్ ఏమనుకున్నది, నా అభిమాన నటుడు వస్తున్నాడు, రాక రాక సంవత్సరం తర్వాత వస్తున్నాడు నా అభిమాన నటుడు, 5 ఏళ్ళు నా గురించే కలవరిచ్చిండు, ఇప్పుడు వస్తున్నాడు, ఆయన తోట ఎటు పెట్టి ఫోటో దిగాలే అని ఫాల్ సీలింగ్ అనుకున్నది. గక్కడున్న ఫాల్ సీలింగ్ కింద పడి గిక్కడ దాకా Pawan Kalyan దగ్గర దాకా వచ్చి Pawan Kalyan తోటి ఫోటో దిగింది. ఆ ఫాల్ సీలింగ్ యొక్క కోరిక నెరవేరింది. మొత్తం మీద సైన్స్కే అర్థం కాని అద్భుతాన్ని Pawan Kalyan గారు క్రియేట్ చేసిర్రు. ఏదేమైనా మళ్ళా ఏం మాట్లాడతాడు, ఆ ఫాల్ సీలింగ్ పెచ్చులు ఊడిపోతున్నాయి అంటాడు. పెచ్చులు ఊడిపోయి వాటర్ పడి లీక్ అవుతున్నాయట. ఫాల్ సీలింగ్ పైన ఒక స్లాబ్ అనేది ఒకటి ఉంటుంది. అట్లా మనకి సైన్స్ తెలియకపోయినా సివిల్ ఇంజనీరింగ్ అయినా తెలిసి సావాలి కదా. మనం చదువుకున్న 2 లక్షల పుస్తకాలలో ఈ సబ్జెక్టులే ఉండయాయి. అయితే పైన మంచి సీలింగ్ మంచిగా ఉన్నాక కిందికి నీళ్ళు ఎట్టు వస్తాయి? పైన స్లాబ్ మంచిగానే ఉండే, ఫాల్ సీలింగే ఊసిపోయింది, స్లాబ్ ఊసిపోయి కింద వల్లే.
లీక్ అవుతానే అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లాలి. అది కూడా ఎట్లా, మళ్ళా మొన్నటిదాకా అది జగన్మోహన్ రెడ్డి ఆస్తి, టాయిలెట్లకు 30 లక్షలు, బాత్రూమ్లకు 50 లక్షలు. అరే నాయనా, అది ప్రభుత్వ ఆస్తిరా, ఏపీ టూరిజం ఆస్తి అది. రేపు పొద్దుగాల ఎవరన్నా ముఖ్యమంత్రి వచ్చినా అందులోనే ఉంటాడు, ప్రైమ్ మినిస్టర్ వచ్చినా అందులోనే రెస్ట్ తీసుకోవచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ గారు వచ్చినా అందులోనే ఉండొచ్చు. ఇంతకు ముందు ఉన్న బిల్డింగ్ను గులగొట్టే అది కట్టిండు జగన్మోహన్ రెడ్డి. దానికే కొండను దవ్వుతాండు, నాశనం చేస్తాడు, ప్రకృతి మీద పగబట్టిండు. జగన్మోహన్ రెడ్డి సొంత నివాసం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టిండు, అంతా ఉదరగొట్టిర్రు, అయిపోయింది. ఉన్నాడా మరి అధికారం పోగానే ఒక్కరోజు అసలు అలా పోయిండా జగన్మోహన్ రెడ్డి? అధికారం పోయినాక ఒక్కరోజు అని ఉన్నాడా? పోయిండు కదా. ఇప్పుడు అది ఎవరి ఆస్తి? ఎవరిది అది? మన ఆంధ్రప్రదేశ్ ఆస్తి కాదా? ఏపీ టూరిజం ఆస్తి కదా? సంవత్సరం కాలంగా దాన్ని పట్టించుకోక, దాన్ని మెయింటెనెన్స్ చేయక వందల కోట్ల ఇన్కమ్, దగ్గర దగ్గర 100 కోట్ల దాకా ఇన్కమ్ వస్తుంది కరెక్ట్ మెయింటైన్ చేస్తే. దాన్ని మెయింటైన్ చేయక జగన్మోహన్ రెడ్డి మీద కక్ష కట్టి దాన్ని పట్టించుకోక దాన్ని అట్లనే వదిలేసిర్రు. అట్లా వదిలేయడం వల్ల ప్రభుత్వానికి వస్తున్న ఇన్కమ్ దగ్గర దగ్గర 100 కోట్ల దాకా పోయిందట ఒక్క సంవత్సరంలో. అది మన తెలివి. అట్లా మళ్ళా ఇప్పుడు ఈ రిషికొండ ప్యాలెస్కి వచ్చి ఏమన్నా ఉద్ధరించిండా, ఏమన్నా అద్భుతాలు చేసిండా అంటే ఏం లేదు. అక్కడున్న అధికారులు చెప్తున్నారు మంచిగా, సార్ దీని మీద మంచి రెవెన్యూ వస్తుంది సార్, 7 కోట్లు నెలకు 7 కోట్ల దాకానో ఇంతనో వస్తుంది సార్, ఇట్లా దీన్ని మంచిగా మనం మెయింటైన్ చేసుకుంటే ఇంకా ఇన్కమ్ ఎక్కువ వస్తుంది అంటే అదంతా కాదు అదంతా కాదు అంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అయ్యే ఏ విషయమైనా సరే, అది నిజమైనా సరే మనం వినొద్దు, నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లాలి. ఇదంతా ఏటేటో ఉన్నదని ఏం చేసిర్రు, ఫాల్ సీలింగ్ కోసి పెట్టిర్రు. కోసి పెట్టిన సన్నాసులు ఆ ఫాల్ సీలింగ్ ఏడున్నదో దాని కిందనే పడేసినా అయిపో. తెలివి తక్కువ దద్దమ్మలకు స్క్రిప్ట్ రాయమని ఇత్తే గిట్లే ఉంటుంది. ఆ త్రివిక్రంగానికి ఇత్తే కొంచెం మంచిగా రాసి ఇచ్చేటోడు వాడు. త్రివిక్రమ్కి ఈయనట్టున్నాడు ఈసారి స్క్రిప్ట్. ఏం చేసిరంటే అది గాడేనో కోసినట్టు మంచిగా కనబడుతుంది, మీకు చూపిస్తా, స్క్రీన్ మీద వేపిస్తా చూడండి. అక్కడ మంచిగా చాకు పెట్టి కోసినట్టున్నారు మంచిగా, కోసిర్రు, ఇటు సైడు ఇటు సైడ్ కోసినట్టు కనబడుతుంది. కోతే కోసిండు సన్నాసి, కానీ ఆ కోసినోడు దాని కిందనే వేసి కాలబడ్డా అయిపో. దాన్ని తీసుకొచ్చి Pawan Kalyan కాళ్ళ దగ్గర వేసిండు. వేసేసరికి పాపం న్యూటన్ మస్తు ఆత్మ క్షోభిస్తుందట న్యూటన్ది. ఎందుకంటే అది సైన్స్కే అర్థం కాని విషయం, న్యూటన్కే అర్థం కాని విషయమా, ఏం చేస్తాం మరి. ఆ ఫాల్ సీలింగ్ ఏమో అదేమో Pawan Kalyan అభిమానట, అది కిందనే పడేదేమో Pawan Kalyan రాకపోతే. Pawan Kalyan తోటి ఫోటో దిగాలని ఆడ పడాల్సింది లగాయించుకుంటా ఉరికొచ్చి ఉరికొచ్చి Pawan Kalyan తోటి ఫోటో దిగింది. మొత్తం మీద రిషికొండ ప్యాలెస్ పర్యటన కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. విశాఖ ఉక్కుని ఆపడంలో ఫెయిల్ అయిపోయిండు, రెండోది, sugali Preethi విషయంలో నవ్వుల పాలై ఇజ్జత్ తీసుకొని ట్రోలింగ్ చేయించుకుంటున్నాడు. ఈ రెండింటిని కవర్ చేయడం కోసం రిషికొండ డ్రామా క్రియేట్ చేద్దామా అంటే అది ఇంకా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎప్పుడైనా నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తేనే ప్రకృతి సపోర్ట్ చేస్తుంది, ఏదైనా సపోర్ట్ చేస్తుంది. డ్రామా కంపెనీ ఆర్టిస్టులకు, డ్రామాలు ఆడేటోళ్లకు, ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నాలు చేసేటోళ్లకు ఎవ్వడు సపోర్ట్ చేయడు, ఎవ్వరు సపోర్ట్ చేయరు. మళ్ళీ దీన్ని డైవర్ట్ చేయడానికి ఇంకేదైనా కొత్త డ్రామా క్రియేట్ చేస్తారు. ఆ డ్రామా క్రియేట్ చేయంగానే మనం మళ్ళా కలిసే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్లో తక్కువ ధరకే ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ బిజినెస్ యాడ్స్ ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.